హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఏం చేస్తున్నారు? తిన్నారా? నేను ఈ వ్లాగ్లో మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటంటే చెత్త వ్లాగ్ అని మాత్రం అస్సలు ఫీల్ అవ్వకండి, బోరింగ్ అని కూడా ఫీల్ అవ్వకండి. ఇది మా అత్తమ్మ తన కష్టంతో చేసిన వర్క్ మీకు చూపియాలని అనుకుంటున్నా నేను, అందుకోసమనే చూపిస్తున్నా. ఇవన్నీ మా అత్తమ్మ చెంకీతోటి పోసిన శారీస్ ఇవన్నీ. నా చిన్నప్పుడైతే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి సెలవులోకి వచ్చేటప్పుడు ఎప్పుడూ ఈ చెమ్కీస్ పోస్తూనే కూర్చునేది. త్రీ ఓ క్లాక్ అయిందంటే అప్పుడు ఈ చెమ్కీస్ పోసే దగ్గర నుంచి లేచి ఇంట్లో పనంతా చేసుకునేది. అసలు అత్తమ్మ ఏం చేస్తుందో అప్పుడు ఆ చిన్నతనంలో నాకు తెలియకపోతుండే, అందరు చేసేదే కదా అని చెప్పేసి అను అనుకునేదాన్ని. కాకపోతే అందరు చేసిన దానికంటే ఎక్కువగా చేసింది మా అత్తమ్మ. అవేంటంటే మినిమం ఒక సిక్స్ సెవెన్ శారీస్ ఇట్లా తీసుకొని వాటికి కంప్యూటర్ వర్క్ వేయించి వాటికి డిజైన్ సొంత చేతులతోటి సొంతంగా వేయించుకుంది. ఈ డిజైన్ కూడా వాళ్ళకి మా అత్తే చెప్పిందంట, ఇట్లా వెయ్యండి అని చెప్పేసి అని. ఒకసారికి సూర్యకిరణాలు, ఒకసారికి మామిడి పిక్కలది, ఒకసారికి మొత్తం టోటల్ వర్క్. అసలు అయితే నాకు పిచ్చి లేసింది ఈ వర్క్ని చూస్తే. చూడండి అగో ఇదే శారీ నావీ బ్లూ కలరు, ఇది గ్రీన్ కలరు, సేమ్ అట్లాంటి డిజైనే. ఈ రెండు శారీస్కి ఇగో ఇట్లా వేయించింది. ఈ శారీకి ఏమో మొత్తం ఇట్లా పెయింటింగ్ తోటి వర్క్ చేసింది. అసలు అప్పుడు మా అత్తమ్మకు అంత ఓపిక ఉన్నదంటే గ్రేట్. అసలు ఇన్ని శారీస్కి ఇన్ని ఇన్ని తీర్ల చెంకి వర్క్ చేసిందంటే మస్తు మస్తు గ్రేట్. ఈ శారీస్ని మా అత్తమ్మ దసరా రోజు మా అందరికి ఇచ్చి కట్టుకోమని చెప్దాము అని చెప్పేసి అని అనుకున్నదట. కానీ ఆ రోజు అసలు మా టైం బ్యాడ్ బాగాలేకుండే, అందుకోసమనే మా మూడ్ కూడా బాగాలేకపోయేసరికి మేము కట్టుకోలేదు. మా అత్తమ్మ మస్తు డిసప్పాయింట్ అయింది. ఈ green colour sari and navy blue colour sari చాలా అంటే చాలా బాగుంది, నాకు మస్తు నచ్చినాయి. కానీ మా అత్తమ్మ ఇంత కష్టపడి ఈ చెమ్కీస్ పోసింది, కానీ ఒక్కరోజన్నా తృప్తి కొద్ది కట్టుకోలేదు. ఎప్పుడు ఇంట్లో టెన్షన్స్, రందులు, ఆ బాధలు ఈ బాధలు. ఇక పెద్దవాళ్ళు అంటే పాపం వాళ్ళ మనసు నిండా అవే ఉంటాయి కదా. ఏ రోజు మనస్ఫూర్తిగా కట్టుకొని రెడీ అయింది లేదు. ఎప్పుడు మా గురించి ఆలోచించుకుంటూ దాని గురించి దీని గురించి అనుకుంటూ ఆలోచించుకుంటూ బాధపడుకుంటూ ఉండేది. ఒకనాడన్నా కట్టుకున్నది లేదు, తను తనను తను అద్దంలో చూసుకున్న రోజు కూడా లేదు అసలు. నిజంగా ఆడవాళ్ళు పెళ్ళి కాకముందు ఒకలాగా, పెళ్ళైన తర్వాత మొత్తం భర్త పిల్లలే ప్రపంచము. వాళ్ళు పెళ్ళి పెరిగి పెద్దయి పిల్ల పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇక వీళ్ళ గురించి అంటూ ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోరు. ఇంత మంచి శారీస్ చూస్తుంటే అయితే నాకు మస్తు అనిపించింది, ఎందుకత్తమ్మా ఇంత మంచి శారీస్ నేను కట్టుకోవట్లేదు నువ్వు అని అంటే, ఏం ఎందుకులే బిడ్డ, ఏం చేసుకోవాలి ఇక నీ నాకేమో అవసరమైతే ఇవి అని చెప్పేసి అని ఏదో ఒక మాట మాట్లాడేది. నాకు మస్తు బాధ అనిపించేది అట్లా అంటే. అన్ని శారీల కంటే నాకు ఈ శారీ మెరూన్ కలర్ శారీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ పీస్ కూడా మా అత్తమ్మనే ఇచ్చింది, కుట్టుకో బిడ్డ అని చెప్పేసి అని. నేను కుట్టించుకొని ఈ శారీ మీద వేసుకున్నందుకు నాకు మస్తు మంచిగా బ్యూటిఫుల్గా అనిపించింది. మా అత్తమ్మకు చూస్తే నా